హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. షాప్ నుంచి అయితే ఇంటికి వచ్చాను. వర్షం చూడండి, ఫుల్ వర్షం అనమాట. ఇది మా హౌస్, ఇదండి మా హౌస్ వచ్చేసి. ఇది మా గార్డెన్. ఇంకా గార్డెన్లో అయితే ఏం మొక్కలు వేయలేదు, చిన్న చిన్న మొక్కలు అయితే వేసినాం. అవి అయితే ఇప్పుడే వచ్చినాయి నారు, బెండకాయలు, గోంగూర అవి. ఇంకా మామిడి చెట్టు, అంజీరా చెట్టు, సన్నజాజి, ఇదేమో తమలపాకు మొక్క. ఇది వచ్చేసి తమలపాకు మొక్క. ఇక్కడ తులసి చెట్టు, ఇక్కడ మనీ ప్లాంట్, ఇటు వచ్చేసి ఇది సందనమాట. ఇటు మెయిన్ డోరు, గేట్లు అన్నీ ఇటు ఉంటాయి. ఫుల్ వర్షం వస్తుంది. ఇక్కడైతే ఒక చిన్న చెట్టు వేసినాం తీగ, అది ఇంకా రాలేదు. ఇంకోటి మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ని అయితే ఇలా మెయిన్ డోర్ కల్లిచ్చిన. చూడండి ఫుల్ వర్షం అనమాట, బాగా వస్తుంది. వర్షంకైతే మా పిల్లలకి ఏమైనా తినాలనిపిస్తుంది అన్నారు. అనిపిస్తే మొన్న పిల్లలైతే వర్క్స్ రాసుకుంటున్నారండి కూర్చొని, హోంవర్క్స్, టీవీ చూసుకుంటూ. ఇంకా వాళ్ళు స్నాక్స్ కావాలి అన్నారు. టీవీ చూసుకుంటూ వాళ్ళు హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటున్నారు. స్నాక్స్ కావాలి మమ్మీ అంటే మొన్న రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు అయితే నేను ఇవి తెచ్చానండి పాప్కార్న్. ఒకటి ట్రై చేసిన, అసలు వచ్చిద్దో రాదో అనేసి, బట్ బాగానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీ ముందు ట్రై చేసి అయితే నేను చూపిస్తాను. అంత మనం ఏం లేదండి, ఆ ఇంస్టెంట్ పాప్కార్న్ తెచ్చుకొని చిప్స్ని అయితే మనం కుక్కర్లో వేసేసుకోవడమే. వాటంతకు అవే ఇంకా ఒక త్రీ టూ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు అది ఎలాగో నేను చూపిస్తాను. ఇవ్వండి పాప్కార్న్ త్రీ వచ్చింది అనమాట సెట్కి వచ్చేసి. ఈ త్రీ ఎంత అంటే సిక్స్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అనమాట ఈ పాప్కార్న్. ఒకటి ట్రై చేసినా వచ్చినాయి, అంటే వస్తాయి రావు, ఫస్ట్ టైం అనమాట నేను ట్రై చేసింది. ఇంకా ఈ మిగతా రెండు కూడా ఇప్పుడు మీ ముందే నేను ట్రై చేసి చూపిస్తాను. వర్షం వస్తుంది కదా, వేడి వేడి ఏదైనా తినాలనిపిస్తుంది మనకే. ఇంకా అందుకే పిల్లలకైతే స్నాక్స్లో ఇవి చేసి పెడదామని అయితే ఒక ట్రై చేసినా వచ్చింది. ఇప్పుడు ఈ రెండు కూడా మళ్ళీ మీ మీకు ముందే ఇవి ట్రై చేస్తాను. కుక్కర్ ఉంటుంది కదా, ప్రెషర్ కుక్కర్, ప్రెషర్ కుక్కర్ కావాలి దీనికి. ప్రెషర్ కుక్కర్లో ఈ పాప్కార్న్ ప్యాకెట్స్ ఉన్నాయి కదండి, ఈ పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే ఫస్ట్ చూడండి కట్ చేశాక ఇందులో ఉన్నాయన్నమాట. ఆయిల్, సాల్ట్ అంతా ఇందులో మిక్స్ చేసింది. ఇంకా పసుపు కావాలంటే మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆయిల్ మన డాల్డాలో తెలియదు, ఇందులో అయితే ఉంది. ఒక ప్యాకెట్ వేసిన, ఇంకో ప్యాకెట్ కూడా వేసేస్తా. ఆయిల్ చూడండి ఎలా ఉంది.
రెండు ప్యాకెట్స్ కూడా వేసేసాను. ఇంకా మూత పెట్టేయాలి. రెండు ప్యాకెట్స్ కూడా వేసేసాను. ఈ ప్రెషర్ కుక్కర్ అయితే మూత మనం పెట్టుకోవాలి. ఒకసారి లాగి చూడండి వస్తుందా రాలేదా అని. ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకోండి. సరే కదా. పిల్లలు చూడండి వర్క్స్ చేసుకుంటున్నారు, మా దగ్గరండి వర్క్స్ చేయిస్తున్నారు. ఇంకా నేనేమో స్నాక్స్ చేస్తున్నాను. కూర్చొని టీవీ చూసుకుంటూ వర్క్స్ చేస్తున్నారు ఇద్దరు. ఇవి మనం పెట్టినాం కదా, ప్రెషర్ కుక్కర్ని అయితే పెట్టేసిన. వీటి మధ్య మధ్యలో మనం ఇలా ఇలా ఊపాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కటి పైన కింద ఉంటాయి కదా, అన్నిటికీ హీట్ తగలాలి కదా. చూడండి నేను మంట అయితే కొంచెం పెద్దగానే పెట్టాను, ఎందుకంటే బాండి ముందు వేడవ్వాలి కదా, మందంగా ఉంటుంది. అందుకనేసి నేను ఫుల్ పెట్టాను అనమాట. కొంచెం వేడయ్యాకైతే మీడియంలో పెట్టుకోండి మంటని. ఇలా కొంచెం మీడియంలో పెట్టేసుకోండి. ఇలా ఊపుతూ ఉండాలన్నమాట. సౌండ్ అయితే వస్తుంది కదా. మంట అయితే కొంచెం నేను పెద్దగానే పెట్టి ఇలా అప్పుడప్పుడు షేక్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం మిక్స్ అయ్యి తొందరగా అయిపోద్ది అనమాట. చక్కగా ఇంట్లోనే వేడి వేడి వర్షం వస్తుంది కదా, ఇలాంటి అప్పుడప్పుడు ఇంట్లో పెట్టుకోవడం మంచిదే. వర్షాకాలం కదా మెయిన్, ఇవి బాగా యూజ్ అవుతున్నాయి మంచిగా. పిల్లలు కావాలి అంటే నాకేం దొరకలేదు, వాళ్ళు ఇంకా తొందర పెడుతుంటే నేనైతే ఓపెన్ చేసి కూడా చూసిన అయినాయా కాలేదా అని. అప్పటికి వన్ మినిటే లేండి, ఒక త్రీ మినిట్స్ లోపు అయితే కంప్లీట్ అయిపోతుంది. తీసేటప్పుడు మాత్రం అలా మూత పైకనండి, ఎయిర్ మొత్తం పోయాకే మూత ఓపెన్ చేయాలి మనం. మరి కొంచెం మంట తక్కువ ఉందని అయితే మళ్ళీ పెంచాను అనమాట, తొందరగా అయితే అని. ముందు వాళ్ళకి కాదు నాకు ఎగ్జైట్గా ఉంది తినాలి అనేసి. ఎందుకంటే ఇందాక ఒకటి ట్రై చేశాను అని చెప్పా కదా, చాలా బాగున్నాయి. కాకపోతే మనం పసుపు కావాలంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. సౌండ్ అయితే స్టార్ట్ అయింది టపటపా అంట.
డాడీ, మా అబ్బాయి అన్ని పాటలు రాస్తాడు.
మంచిగా చదువుకుంటారా?
డ్రాయింగ్ బాగుందా?
సౌండ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, పాప్కార్న్ అవుతుంది.
డ్రాయింగ్
సౌండ్ వినిపిస్తుంది.
పుస్తకం
అయిపోయిందా? నోట్స్ అయిపోయిందా?
మన నోట్స్ కూడా విన్నా.
మా కిచెన్ చిన్న కిచెన్.
నీట్గా బుక్కులు కొడతా లేదు.
ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసానండి. చూసుకోండి, స్టవ్ అయితే ఆపేసాను. ఆపేదానికైతే ఎయిర్ అంతా పోతుంది.
అంత కాదు అది. ఇంకా పోయి
రాజలింగం, ఈశ్వరలింగం, సుందరలింగం, అన్ని లింగాలే ఉన్నాయి.
నేనైతే పసుపు వేయలేదండి. పసుపు వేస్తే ఏంటంటే కొంచెం ఎల్లో కలర్లో వచ్చాయి, వచ్చేసినాయి,
రాజలింగం, తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి, గుడి కళ్ళు.
దీర్ఘం.
రెడీ అయిపోయినాయండి పాప్కార్న్, ఇంస్టెంట్ పాప్కార్న్ అనమాట.
ఎవరు?
ఓకేనా? బాగుంది కదా ఈ ఐడియా ఏంటో. చక్కగా వేడి వేడి పాప్కార్న్ అయితే మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మా పిల్లలకి చూపిస్తాను. పాప్కార్న్స్ కావాలా బబ్లు?
Hi friends.
Hi చెప్పునా? చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు hi అండి అందరికీ అను.
Hi hi
అనుష నువ్వు చెప్పు,
ఇదిగో ఇట్రా.
hi friends,
అందరూ బాగున్నారా అను.
అందరు బాగున్నారా?
పాప్కార్న్ బాగున్నాయా బబ్లు? బాగున్నాయా? మొత్తం తినేస్తాడంట మా బబ్లు.
నీ బాక్స్ అది.
ఓకేనా? బాయ్ అండి. ఇదండి ఈరోజు చిన్న వీడియో అయితే. బాయ్.